తెలంగాణ రైతులకు తీపి కబురు. రైతు భరోసా తాజా అప్డేట్. వీరికి అతి త్వరలోనే ఖాతాల్లోకి డబ్బులు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయంట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం పై రైతులకు శుభవార్తనైతే చెప్పింది. ఇప్పటివరకు 3 ఎకరాల వరకు సాగు చేసే రైతులకు, కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన 1.5 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసింది. త్వరలో 3 ఎకరాలకు పైబడి సాగు చేసే రైతుల ఖాతాల్లోనూ నగదు జమ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ నెలాఖరులోగా దీనిపై కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఈ పథకం కోసం 18,000 కోట్లు కేటాయించగా, అర్హులైన అందరికీ పెట్టుబడి సహాయం అందించనున్నట్లు అధికారులు తెలిపారు.
ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.